కొమరంభీం ఆసిఫాబాద్ జిల్లా సిర్పూర్ టీలో 75 కేజీల నకిలీ పత్తి విత్తనాలను పట్టుకున్న ఎస్ఐ కమలాకర్, సిఐ ముత్యం రమేష్. ఈ సందర్భంగా మీడియా సమావేశం ఏర్పాటు చేసిన డీఎస్పీ రామానుజం మాట్లాడుతూ ఎస్ఐ కమలాకర్ను అభినందించారు. త్వరలోనే వీరికి రివార్డు అందజేస్తామని అన్నారు. ఎస్ఐ కమలాకర్ నిజాయితీగా విధులను అంకిత భావంతో నిర్వహిస్తూ అక్రమ కార్యకలాపాలకు తావు లేకుండా నకిలీ పత్తి విత్తనాలు, గుట్కా, మట్కా, గంజాయి, పేకాట, మద్యం నిర్మూలన ధ్యేయంగా కృషి చేస్తున్నారని వీరికి రివార్డు అందజేస్తామని అన్నారు. వివరాల్లోకి వెళ్తే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి చెందిన గోరంట్ల సురేష్ వద్ద నుండి భూపాలపట్నం గ్రామానికి చెందిన బొల్లబోయిన అశోక్, బెజ్జూరు మండలం సుస్మీరు గ్రామానికి చెందిన తేలండి సురేష్ మరియు ఎడ్మా ప్రశాంత్లు ముగ్గురు కలిసి 3 క్వింటాల నకిలీ పత్తి విత్తనాలు కొనుగోలు చేశారని అన్నారు. బొల్లబోయిన అశోక్ క్వింటాల నకిలీ పత్తి విత్తనాలను తన ఇంటికి తీసుకువచ్చి భూపాలపట్నం గ్రామానికి చెందిన అల్స రమేష్, బొల్లబోయిన శ్రీను, సీడం సత్యనారాయణ, కేశవపట్నం కాలనీకి చెందిన గోమాస శంకర్లకు 25 కేజీల చొప్పున అమ్మారని వీరిపై కేసు నమోదు చేసిన విషయాన్ని తెలుసుకున్న బుల్లబోయిన అశోక్ పరారీలో ఉండడంతో అతను గ్రామానికి వచ్చాడని తెలుసుకున్న ఎస్ఐ కమలాకర్ సిబ్బందితో కలిసి అతని ఇంట్లో తనిఖీ చేస్తుండగా 75 కేజీల నకిలీ పత్తి విత్తనాలు దొరకడంతో పట్టుబడిన విత్తనాలు సీజ్ చేసి స్వాధీనం చేసుకుని అతన్ని అదుపులోకి తీసుకుని కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారని అన్నారు. నకిలీ పత్తి విత్తనాలు విక్రయించి అమాయక రైతులను మోసం చేస్తున్నాడని అన్నారు. నిందితుడైన బొల్లబోయిన అశోక్ పై గతంలో సిర్పూర్ పోలీస్ స్టేషన్లో 2 కేసులు, బెజ్జూర్ పోలీస్ స్టేషన్లో 2 కేసులు, చింతల మానేపల్లిలో 3 కేసులు ఉన్నాయని అన్నారు.
మరియు కేశవపట్నం చెందిన గోమాస శంకర్ అనే వ్యక్తులకు 25 కిలోలు అమ్మినాడు. నిన్నటి రోజు పోలీసులు అతనిని పట్టుకొని వారిపై కేసు నమోదు చేయడం జరిగింది. ఇట్టి విషయం తెలిసి బొల్లబోయిన అశోక్ ఇంటి నుండి పరారైనాడు. ఈరోజు అతను ఊర్లో ఉన్న సమాచారం తెలుసుకొని పోలీసు సిబ్బంది అక్కడికి వెళ్ళి తనిఖీ చేయగా అతని వద్ద 75 కేజీల విత్తనాలు దొరికినాయి. అగ్రికల్చర్ ఆఫీసరు సమక్షంలో పంచనామా చేసి సీజ్ చేసి కేసు నమోదు చేయడం జరిగింది. నిందితుడు బొల్లబోయిన అశోక్ గతంలో సిర్పూర్ పోలీస్ స్టేషన్లో 2 కేసులు ఉన్నాయి, బెజ్జూరు పోలీస్ స్టేషన్ నందు 2 కేసులు ఉన్నాయి, చింతలమానపల్లి నందు 3 కేసులు ఉన్నాయి. ఇతని మీద గతంలో కేసులు ఉన్నాయి కాబట్టి ఈ కేసులతో పాటు పీడీ యాక్ట్ పెట్టే ప్రపోజల్ కూడా చేస్తున్నాము. ఈ సందర్భంగా రైతులందరికీ కూడా నేను పోలీస్ శాఖ నుంచి ఒకటే మనవి చేస్తున్నాను. ప్రభుత్వం ఏదైతే నోటిఫైడ్ చేసిన విత్తనాలు ఉన్నాయో వాటిని మాత్రమే కొని పంటలు పండించాలి. ఇటువంటి ఈ నకిలీ విత్తనాలు వేసి వాళ్ళు నష్టపోవద్దు. ఒకవేళ దీనివల్ల నష్టం వచ్చి రైతు సూసైడ్ చేసుకున్నా కానీ దానికి కారణం వీళ్ళే అవుతారు. కాబట్టి రైతులందరూ కూడా ఈ సందర్భంగా గమనించాలి.